Hi friends, welcome to my channel. త్వరలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అని ఒక ఆర్టికల్ వచ్చింది. మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టుగా వచ్చింది, చూద్దాం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని త్వరలో అందుబాటులోకి తెస్తామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. పేదవాడి కడుపు నిండే అన్న క్యాంటీన్లు ఆగస్టు 15న ప్రారంభించనున్నట్లు తెలిపారు. సచివాలయంలో ఆయన మంగళవారం విలేకరులతో మాట్లాడారు. ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధ్యయన కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. వాటి ఆధారంగా త్వరలోనే ఉచిత ప్రయాణాన్ని అందుబాటులోకి తెస్తాం. తమిళనాడు, కర్ణాటక, తెలుగు రాష్ట్రాల కంటే మెరుగైన విధానంతో ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలులోకి తెస్తాం అని స్పష్టం చేశారు. ఇప్పటికే అన్న క్యాంటీన్లు ఆగస్టు 15 ప్రారంభించినట్టు తెలిపారు. ఈ ఆర్టీసీ ఫ్రీ బస్ కూడా ఆగస్ట్ 15న ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. Thanks for watching. అలాగే ఆగస్ట్ 15 నుంచి ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రారంభించినట్లు మంత్రి ట్విట్టర్లో పోస్ట్ చేశారు.